ఈరోజు దాచేపల్లి ప్రాంతంలో పేదల డాక్టర్గా పేరుంది. ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ పేద ప్రజలకి వైద్యాన్ని అందిస్తూ ఎంతోమంది నవజాత శిశువులకి జన్మనిచ్చినటువంటి డాక్టర్ అమ్మగారు మన కర్ణాటి వరలక్ష్మి గారితో ఈ రోజున మన చిట్ చాట్ కార్యక్రమాన్ని చేయదలుచుకున్నాము. దీన్ని చేయడానికి కూడా ఒక ముఖ్య కారణం ఉంది. ఎందుకంటే గత జ్వరాల సీజన్లో 2 నెలల పాటు ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకి బ్లడ్ టెస్టులు, ఓపీ ఫీజు లేకుండా కేవలం మందులు మాత్రమే ఖర్చు భరించే విధంగా ఇక్కడున్న పేద ప్రజలందరికీ వైద్యం అందించారు. అలానే ఇప్పుడు ఇంకొక అడుగు ముందుకేసి ఎవరైతే పేదలు ఉన్నారో వారికి పిల్లలు కాన్పులు కావచ్చు, సిజేరియన్లు కావచ్చు, ఫ్రీగా చేస్తాం, ఫీజు తీసుకోకుండా. వారికి సంబంధించినటువంటి మందులు వగేరాలు మీరు పెట్టుకోండి, నాకు చేతనైనటువంటి మీ అందరికీ ఎవరైతే పేదలు ఉన్నారో వారికి ఫ్రీగా అందిస్తామని ఒక మంచి సంకల్పంతో ఈ ప్రాంత పేద ప్రజలకి అండగా నిలుస్తున్నటువంటి మన పేదల డాక్టర్ గారితో ఈ రోజున ఇంటర్వ్యూ చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా నాకు ఆనందంగా ఉంది. ముందుగా వారి గురించి మన యూట్యూబ్ ఛానల్ మిత్రులందరికీ తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
ముందుగా మీరు ఈ వైద్య వృత్తిలోకి ఎప్పుడు అడుగు పెట్టారు? అడుగు పెట్టిన తర్వాత వెనకబడినటువంటి మా ప్రాంతాన్నే ఎంచుకోవటానికి గల కారణాలు?
నా పేరు డాక్టర్ కర్ణాటి వరలక్ష్మి అండి. 2004లో ఎస్వి మెడికల్ కాలేజ్ నుంచి మెడిసిన్ కంప్లీట్ చేశాను. ఆ తర్వాత 2 సంవత్సరాలు నేను కార్పొరేట్ వైద్యం కేరు కామినేని హాస్పిటల్ హైదరాబాద్లో వర్క్ చేశానండి.
ఓకే.
ఆ తర్వాత ఇక్కడ పల్లెటూరులో ఒక జాబ్ చేస్తారని ఒక ఆఫర్ వచ్చింది అప్పుడు. సో నాకు ఆల్రెడీ హైదరాబాద్లో చూశాను ఆ హెక్టిక్ లైఫ్ ఈ అంతా. నాకు హైదరాబాద్తో కొంచెం ఏమో సిటీలో అంటే నేను పెరిగిన వాతావరణం పల్లెటూరు, పల్లెటూరు బ్యాక్గ్రౌండ్, వ్యవసాయ ఆధారిత కుటుంబము.
అవును.
నాన్నగారు చిన్న వ్యవసాయ కూలి, ఏదో వ్యవసాయం అంటే పొలం ఉండి కాదండి, వ్యవసాయ కూలి.
ఓకే. ఓకే. ఓకే.
మాది బేసిక్గా నెల్లూరు. పల్నాడు వచ్చినప్పుడు నేను 2007లో ఇక్కడికి వచ్చానండి.
ఓకే.
2007లో వచ్చినప్పుడు రోడ్డు ఫెసిలిటీస్ కానీ ఎటువంటి, ఒకప్పుడు నిజంగానే చెప్పాలంటే ఇక్కడ డెలివరీస్ పోయాలన్నా ఒక అనస్థీషియన్స్ దొరికే వాళ్ళు కాదు, సర్జన్స్ దొరకాలన్నా మనం చాలా ఇబ్బంది అనమాట. ట్రాన్స్పోర్ట్ లేదు. ఒక విధంగా అప్పుడు కొంచెం ఇంకా వేరే వేరే భయాలు కూడా ఉన్నాయి ఏరియాలో.
అవును. అవును.
అలాంటి టైంలో నేను ఇక్కడ వచ్చాను. ఇక్కడ వచ్చిన తర్వాత మా యాజ్ ఏ డాక్టర్ గా మా అవసరం చాలా ఉంది అప్పుడు. ఇక్కడ వచ్చిన తర్వాత నేను ఇక్కడే హాస్పిటల్ స్టార్ట్ చేశానండి 2007లో, ఒక చిన్న గది తీసుకొని.
అవును. ఓకే.
ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చి నేను 18 సంవత్సరాలు అయిపోయింది.
ఓకే.
18 సంవత్సరాలు నేను పల్నాడులో చూసింది ఏంటంటే ముఖ్యంగా దాచేపల్లిలో ప్రజల మాట చాలా కటువుగా ఉంటుందండి, కానీ ఎంత కటువుగా ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటది.
అవును
బయట ఎక్కడో వచ్చి మేము ఇక్కడ సెటిల్ అయ్యి ఈ రోజు ప్రతి ఇంట్లో ఒక ఆడపిల్లలాగా చూసుకున్నారంటే నిజంగా పల్నాడు ప్రజలకి నేను నిజంగా దాచేపల్లి ప్రజలకి ఎస్పెషల్లీ నేను రుణపడి ఉన్నాను.
అవును అవును
మేము కేసు నేను చూశాను, నాగార్జున సాగర్ నుంచి అబ్స్ట్రక్టెడ్ లేబర్ అని బేబీ వచ్చి అక్కడ వరకు వచ్చి ఆగిపోతే ఎవరు తీసుకోని టైంలో వాళ్ళ అటెండర్స్ ని అక్కడ మేము ఆపరేషన్ రూమ్ లో పెట్టి అప్పుడు డెలివరీస్ చేస్తే నిజంగానే వాళ్ళు ఇచ్చిన అది కొంచెం వాళ్ళ అభిమానం నిజంగానే అది కొంచెం తృప్తిగా అనిపించింది.
అవును అవును
సెప్టెంబర్ ఆగస్ట్ లో అండి వైరల్ ఫీవర్స్ భయంకరంగా వచ్చినాయి. ఒక ఇంట్లో కనీసం 10 మంచాలు ఉన్న పరిస్థితి. ఆ టైంలో కూడా అందరూ పెట్టుకోలేని పరిస్థితి అని నేను ఒకటి ఆలోచించాను. అప్పుడు ఎటువంటి కన్సల్టేషన్ ఫీజు లేదు, ఇన్వెస్టిగేషన్స్ ల్యాబ్ టెస్ట్లు లేదు, రూమ్ రెంట్స్ లేదు, ఏం లేదు.
ఓకే.
మనం మెడిసిన్ రాసిచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తే వాళ్ళు మందులు తీసుకొని చేయించుకునే వరకే.
అవును.
ఒక 4 నెలలు ఆ సర్వీస్ కంటిన్యూగా ఇచ్చామండి.
ప్రాంత ప్రజలు మీరు అన్నట్లుగా చాలా ఈ ప్రాంతానికి రావడానికి ముందుగా డాక్టర్లు భయపడేవాళ్ళు గత రోజుల్లో. ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాక్షనిజం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి గతంలో నక్సలిజానికి ఈ ప్రాంతం పేరు మోసింది కాబట్టి చాలా మంది ఆఫీసర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, పనిచేయడానికి కూడా భయపడిన రోజుల్లో మీరు ఒక అడుగు ముందుకేసి ఈ ప్రాంతంలో వైద్యం చేయడానికి రావటం, ఈ ప్రాంత ప్రజలకి మీరు కావలసినంత సర్వీస్ అందించేసి ఇక్కడ నవజాత శిశువులు ఎంతో మందికి జన్మనివ్వటం అనేది మాకు కూడా ఈ ప్రాంత వాసులుగా మేము నిజంగా మీరు మాకు ప్రేమాభిమానాలు చెప్తున్నారు కానీ మేము మీకు ఎంతో రుణపడి ఉంటామని చెప్పొచ్చు మేము. ఎందుకంటే ఈ ప్రాంతంలో చాలా రోజుల వరకు ఎటువంటి సౌకర్యాలు మీరు అన్నట్లు రోజుల్లోనే మా ప్రాంత ప్రజలకి చాలా మందికి జన్మనిచ్చినందుకు మనస్ఫూర్తిగా ఈ ప్రాంతవాసిగా మేము మీకు మరీ మరీ రుణపడి ఉంటాము.
Thank you అండి, thank you అండి, thank you.
అయితే ఈ యొక్క కార్యక్రమం మీరు జ్వరాలంటే ఆ రోజున చెప్పారు, ఇప్పుడు మరి ఫ్రీగా మీరు డెలివరీస్, కాన్పుల ఆపరేషన్లు కావచ్చు ఫ్రీగా చేద్దాం అనుకుంటున్నారు. ఏ కారణం చేత మీరు ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది?
నిన్న నేను యాక్చువల్గా అండి ఇట్లనే ఓపీలో కూర్చొని ఉన్నాను. నాకు ముత్యాలంపాడని మనకి పక్కన ఒక విలేజ్ ఉందో తెలుస్తుంది.
అవును అవును.
ఒక రైతు వాళ్ళ ఫ్యామిలీ వచ్చారండి నా దగ్గర. లాస్ట్ 18 years గా వాళ్ళు రెగ్యులర్ పేషెంట్స్. నాకు రెగ్యులర్ పేషెంట్స్ అనే కదండి, వాళ్ళకి ఏం పండినా కానీ తీసుకొచ్చేది వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలాగా ఇచ్చిపోతారు.
ఓకే.
నిన్న వాళ్ళ అమ్మాయిని తీసుకొచ్చారు. వచ్చి ఆమె కళ్ళకి నీళ్లు పెట్టుకు నాకు అసలు ఒక్క నిమిషానికి అర్థం కాలే. ఏమైందమ్మా అంటే, అమ్మ మేమైతే డెలివరీ చేయించుకోవాలి, మా దగ్గర ఒక రూపాయి లేదు, నేను గవర్నమెంట్ హాస్పిటల్కి పోలేను. అంటే అక్కడ సర్వీసెస్ లేదని కాదండి, ఒక సెంటిమెంట్ ఉంటాయి కదా, ఒకరి దగ్గరికి పోతే మన చెయ్య నచ్చుతుంది, బాగుంటది.
అవును అవును అవును. హస్తవాసి అనేది అవును.
అట్లనే నేను ఇప్పుడు ఫీజు ఇచ్చి చేయించుకునే పరిస్థితి లేదండి. ఏమ్మా అంటే 3 సంవత్సరాల నుంచి వరుసగా ఈ మిర్చి వేస్తారండి పాపం వాళ్ళు.
అవును అవును
3 సంవత్సరాల నుంచి కంటిన్యూస్ గా మాకు లాస్ వస్తా ఉంది.
అవును.
అందుకని 3 ఎకరాల పొలము మేము అమ్మకానికి పెట్టున్నాము. రూపాయి బయట పుట్టే పరిస్థితి లేదంటే ఎవరిని 10,000 అప్పు అడిగినా ఇవాళ అప్పు పుట్టే పరిస్థితి లేదు మార్కెట్ లో.
లేదు. అవును
నేను అప్పు తెచ్చుకోలేను, మళ్ళీ తెచ్చుకున్నా తీర్చే పరిస్థితి లేదు, మెయిన్ అప్పు పుట్టట్లేదు.
అవును అవును.
అందుకని డాక్టర్ గారు మీరు ఏం చేస్తారో నా బిడ్డ కానుపోయాలి, లేదనుకోండి నేనేం చేయలేను అని చెప్పి ఏడ్చిందండి. నా నిజంగా అంటే ఇది ఎలా ఉంటుందంటే చెప్తే ఏదో సినిమాటిక్ గా అనుకుంటారో లేకపోతే ఇంకా వేరే అది అనుకుంటారేమో.
అవును అవును
ఒక రైతు కూలీ బిడ్డ అండి నేను. మా నాన్నగారు ఇట్లా సేద్యాలకుని మమ్మల్ని చదివించారు, మాకు తెలుసు ఆ కష్టం.
అవును అవును అవును.
ఆమె రైతు అంటేనే ముందు అభిమానం ఉన్న వ్యక్తి అండి.
అవును.
కష్టం వచ్చినా నష్టం వచ్చినా అదే పొలం వేస్తారు, అదే ఉంటారు.
అవును.
అలాంటి అభిమానం గల రైతు నిజంగా అండి.
రైతు అంటేనే ఆత్మాభిమానం గల వ్యక్తి కదా. అవును.
అసలు నాకు అదే అనిపించింది. ఇన్ని సంవత్సరాలు, 18 సంవత్సరాలు నేను ఈ ఊర్లో ఉండి ప్రశాంతంగా ఏసీ రూమ్ లో ఉన్నానంటే నా కష్టం పక్కన పెట్టండి, అలాంటి రైతులు ఎంతో మంది నాకు అన్నం పెడితే నేను ఈ పొజిషన్ లో ఉన్నాను.
అవును. అవును.
అలాంటప్పుడు నేను ఇంకా వరుసగా అడగడం స్టార్ట్ చేశానండి వచ్చిన వాళ్ళందరినీ, ఏంటి పరిస్థితి ఏంటంటే లాస్ట్ 3 సంవత్సరాలుగా మిర్చి గాని పత్తి కానివ్వండి భయంకరంగా దారుణంగా ఇబ్బంది పడుతున్నామమ్మా, అప్పులు కూడా తీర్చలేని పరిస్థితి ఉందని.
అవును. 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 అవును.
ఇన్ని రోజులు వాళ్ళు అన్నం పెట్టారండి. నేను వాళ్ళ కష్టానికి ఒక 6 నెలలు వాళ్ళకి నా చేతనైన సాయం, ఇప్పుడు నాకేం రూమ్ రెంట్ ఇవ్వక్కర్లేదు, నేను ఆపరేషన్ చేసినందుకు నాకు రూపాయి ఇక్కర్లేదు, వాళ్ళకి ఏదైనా అవసరం అనుకోండి 1 రూపాయి మందులు అయితే పెట్టుకుంటే నేను కంప్లీట్ గా వాళ్ళకి ఉచితంగా సర్వీస్ చేసి వాళ్ళకి కానుపులకు సంబంధించిన సిజేరియన్ ఆపరేషన్స్ అలాంటి నా హాస్పిటల్లో చేసి, నా అంటే ఉడతా భక్తి అనమాట, ఒక రైతుకి నేను కూడా వాళ్ళకి సాయం చేశాను అని ఇది ఒకటి అనుకున్నానండి.
అవును. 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 సాయం చేయగలం. ఎస్. Thank you అండి.
అందుకని నేను ఆవిడ నిజంగా ఆవిడని చూసి నాకు నేను నిజంగా మారానంటే పాపం ఆవిడ వల్లేనండి. ఆవిడ వాళ్ళ బాధలు అవి చూస్తుంటే అంటే వ్యవసాయాన్ని మర్చిపోతారేమో కొన్ని రోజులు.
అవును, వాస్తవంగా అలానే ఉంది.
నేను ఆవిడకి ఒక మాట కూడా చెప్పానండి, అమ్మ దయచేసి ఈ పొలాలు అమ్ముకునే పరిస్థితి వద్దు, కమింగ్ మళ్ళా వచ్చే రోజులంతా రైతుదే రాజు అవుతారు, కాకుంటే వాళ్ళకి ప్రాపర్ వేలో గైడెన్స్ లేక ఇలా చేస్తున్నారేమోను.
అవును. అవును.
ఇంకొకటి కూడా ఆలోచించుకున్నానండి, అంటే ఇప్పుడు ఇది సందర్భమో కాదో తెలియదు కానీ ప్రతి ఆదివారం ఒక్కొక్క ఊరిని ఎంచుకొని రైతుల దగ్గరికి ఎందుకు ఇంత నష్టం అవుతుంది, ఎందుకు ఇలా ఉంది అంటే, ఇప్పుడు వరకు ఒక నానుడు ఏముంటది అంటే అండి, చదువు లేదు ఉద్యోగాలు లేని వాళ్ళే వ్యవసాయం చేయాలి, అందుకని వ్యవసాయం చేస్తున్నారు అని అంటున్నారు.
అవును. అవును. అవును.
నేనేమంటున్నానంటే వాళ్ళకి నెక్స్ట్ జనరేషన్ కి మనం భూమి నీళ్లు ఇవ్వకపోతే రేపటి రోజు అనేది ఉండదు.
అవును. అవును. వాస్తవం.
ఈ డాక్టర్ తో పాటు ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి ఎందుకు మీకు ప్రాబ్లం ఏంటి, మీ కష్టం ఏంటి, ఎందుకు ఇలా అయిపోయిందని అదొకటి నేను అందరినీ కనుక్కోవాలని నేను చాలా రోజుల నుంచి ఈ మధ్య ఒక 2-3 నెలల నుంచి దీని మీద కొంచెం చేస్తున్నా.
అవును. అవును. ఆలోచన చేస్తున్నారు.
ఎక్కడెక్కడ సెంటర్స్ ఉన్నాయి, ఇది చేద్దాము అనేది అంటే మనకు తోచింది, ఇది ఎవరు ఇది ఈ డాక్టర్లకి పని లేదా, దీని వెనకాల ఏమి రాజకీయాలు కుట్ర కాదండి, రాజకీయమో కాదు, సర్వీస్ అంటే అందరూ అన్ని చేస్తాము, నేను అడిషనల్ గా ఇది కూడా చేద్దాం అనేది నాకు మెయిన్ ఒక అది ఆలోచన వచ్చిందండి.
ఎస్. ఓకే. రైతు సర్వీస్. అవును. అవును. ఆలోచనకి ఖచ్చితంగా ఈ రోజున సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అదే
ఎందుకంటే వ్యవసాయ రంగం సంపూర్ణంగా నాశనం అయిపోయింది. ఈ రోజు నేను కూడా ఒక రైతుగా ఉన్నాను, వ్యవసాయం గురించి పూర్తిగా తెలిసిన వ్యక్తిగా ఉండి వ్యవసాయం నాశనం అయిపోయింది. చాలా మంది అనుకుంటున్నారు వ్యవసాయంలో చదువుకున్న వాళ్ళు లేరు, లేకపోతే వ్యవసాయంలో ఉన్న రైతులు తెలివితేటలు అని అనుకుంటున్నారు. అది పొరపాటు అండి. ఒక డాక్టర్ ఎలానో, ఒక సైంటిస్ట్ ఎలానో, 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక రైతు కూడా అలాంటి గొప్ప సైంటిస్టే. కాకపోతే రైతులకు అందిస్తున్న ప్రభుత్వం చేస్తున్న విధానాలు కావచ్చు, బయట తను పండించిన పంటకి మద్దతు ధర లేకపోవడం కావచ్చు, ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, వీటన్నిటి మూలాన ఈ రోజున రైతు దిగజారిపోయారు. ఏదేమైనప్పటికీ ఒక రైతు కష్టాన్ని మీరు గుర్తించి రైతు కుటుంబానికి అండగా నిలవడంతో పాటుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాడికి మీరు వైద్యం అందించాలనే నిర్ణయానికి మేము మనస్ఫూర్తిగా ఈ ప్రాంతవాసిగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ప్లస్ అభినందనలు తెలుపుతున్నామండి. అలానే రైతుల గురించి మీరు ఆలోచిస్తూ ఖచ్చితంగా ప్రతి ఆదివారం నేను రైతులకి గ్రామాలు విజిట్ చేస్తానన్నారు. తప్పనిసరిగా మా చేతనంత సాయం నా ఛానల్ ద్వారా కావచ్చు, నేను రైతు సపోర్ట్ గా ఉంటాను. మీకు నా చేతనంత సాయం అందిస్తూ ఈ ప్రాంతంలో ఉన్న రైతుల్ని ఏ రకంగా మనం ముందుకు తీసుకెళ్దాం అన్న దాంట్లో మీతో పాటు నాతో పాటు ఇంకా కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుకొని వెళ్ళేసి ఈ ప్రాంతంలో ఉన్న రైతుల్ని బాగు చేద్దామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విలువైన సమయాన్ని, మీ విలువైన వైద్యాన్ని మా ప్రాంత ప్రజలకు అందిస్తూ మీరు ఇస్తున్న సర్వీస్ కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you అండి. Thank you.